శ్రీ గురుభ్యో నమః. గణకానంద దృగ్గణిత పాఠంలో ఈ పాఠంలో అహర్గణముచే రవి మధ్యగ్రహ సాధన, చంద్ర మధ్యగ్రహ సాధన తెలుసుకుంటాం. గత పాఠంలో గ్రహములకు అహర్గణముచే మధ్యగ్రహ సాధన ఎలా చేయాలి అనుకునేదానికి గుణకార భాగహార సంఖ్యలు పూర్వ ధృవాలు ఇచ్చాము. ఇప్పుడు అహర్గణచే రవి చంద్రుల మధ్యగ్రహ సాధన ఎలా చేయాలి అనేది తెలుసుకుంటాం. స్వస్తి. మధ్యగ్రహ సాధన, రవి సాధన, చంద్ర సాధన అని పెట్టాం పక్కన బోర్డులో. అహర్గణము ప్లవంగనామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి నాటికి అహర్గణము రెండు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు అవుతుంది. రవి యొక్క గుణకార సంఖ్య ముప్పై ఒకటి. ఆ ముప్పై ఒకటి చే హెచ్చింపు చేయగా వచ్చినటువంటిది ఒకట్లు పదులు నూర్లు వేలు పదివేలు లక్ష పది లక్షలు అరవై ఐదు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల డెబ్భై ఐదు వచ్చింది. దానిని రవి యొక్క భాగహార సంఖ్యని పదకొండు వేల మూడు వందల ఇరవై మూడుతో భాగింపు చేస్తే లబ్ధము భగనాలు అవుతాయి, భగనాలు. ఆ తర్వాత శేషము ముప్పై ఐదు ఇంటూ పన్నెండు చేస్తే పదహారు వందల ఇరవై అయింది. దీంతో భాగహార సంఖ్య పోదు కాబట్టి రాసుల్లో సున్నా. భాగాలు ముప్పై కాబట్టి ముప్పైతో హెచ్చింపు చేస్తే నలభై ఎనిమిది వేల ఆరు వందలు వచ్చింది. భాగహార సంఖ్య పదకొండు వేల మూడు వందల ఇరవై మూడుతో చేస్తే భాగాలు నాలుగు వచ్చాయి, శేషము మూడు వేల మూడు వందల ఎనిమిది ఉంది. దాన్ని అరవైతో గుణింపు చేస్తే ఒకట్లు పదులు నూర్లు వేలు పదివేలు, ఒకట్లు పదులు నూర్లు వేలు పదివేలు లక్ష లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై వచ్చింది. పదకొండు వేల మూడు వందల ఇరవై మూడు భాగహార సంఖ్యతో భాగింపు చేస్తే పదిహేడు లిప్తలయ్యాయి. మళ్ళీ శేషము ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వచ్చింది. దాన్ని ఇంటూ అరవైతో చేస్తే ఒకట్లు పదులు నూర్లు వేలు పదివేలు లక్ష మూడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల నలభై వచ్చింది. దాని భాగహార సంఖ్య ఏంటంటే పదకొండు వేల మూడు వందల ఇరవై మూడుతో చేస్తే ముప్పై ఒక్క విలిప్తలు వచ్చాయి. మామూలుగా అంటే మళ్ళీ శేషాన్ని అరవైతో చేసుకొని గుణింపు చేసి భాగహార సంఖ్య భాగింపు చేస్తే పర్రలు వస్తాయి. అయితే ఇక్కడ గణితానికి భగనాలు రాంది చెప్పాను, రాసులు రావు, భాగాలు లిప్తలు విలిప్తలు రావు కాబట్టి భగనాలతో పని లేదు, పర్రలతో పని లేదు. రాశి భాగ లిప్త విలిప్తాదులతో మాత్రమే మనము గణితం చేస్తాం. కాబట్టి మధ్య రవి రాసుల్లో సున్నా, భాగంలో నాలుగు, లిప్తల్లో పదిహేడు, విలిప్తల్లో ముప్పై ఒకటి అయింది. అనగా స్వస్తి శ్రీ ప్లవంగనామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి అహర్గణముచే మధ్యరవిని సాధించగా నాలుగు రాసు రాసుల్లో సున్నా, నాలుగు భాగల పదిహేడు లిప్తల ముప్పై ఒక్క విలిప్తలు మధ్య రవిగా చేసుకోవాలి. అలాగే చంద్రునికి కూడా ఇక్కడ గణితం చేయడం జరిగింది. అహర్గణము ఇంటూ ఆరు వందలు, చంద్రుని యొక్క గుణకార సంఖ్య ఆరు వందలు, భాగాహార సంఖ్య పదహారు వేల మూడు వందల తొంభై మూడు. ఆ విధంగా చేయగా ఇక్కడ చేసినట్లు ఏ విధంగా చేయగా భగనాలు ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు వచ్చాయి. మళ్ళీ శేషాన్ని పన్నెండుతో చేసుకొని భాగాహార సంఖ్యతో భాగించే రాసుల్లో సున్నా వచ్చింది. మళ్ళీ శేషము ఇంటూ ముప్పై చేసుకొని చేయగా భాగలు ఇరవై మూడు వచ్చాయి. శేషము ఇంటూ అరవై చేసి భాగహార సంఖ్య భాగ పదహారు వేల మూడు వందల తొంభై మూడుతో భాగింపు చేయగా లిప్తలు నలభై వచ్చాయి. శేషాన్ని అరవైతో హెచ్చింపు చేసుకొని భాగహార సంఖ్యతో భాగింపు చేయగా లిప్తలు విలిప్తలు వచ్చేసి ఇరవై నాలుగే. అనగా స్వస్తి శ్రీ ప్లవంగనామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి ఏడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఏడు తేదీ నాటికి ఇక్కడ వచ్చినటువంటిది మధ్యరవి. రాసుల్లో సున్నా, భాగంలో ఇరవై మూడు, లిప్తల్లో నలభై, విలిప్తల్లో ఇరవై నాలుగు. ఈ విధంగా మిగతాది కుజాది పంచగ్రహాలు కూడా చేసుకోవాలి. చంద్రోచ్చ సాధన చేయాలి. చంద్రోచ్చ కుజగ్రహ సాధన, ఎందుకంటే కుజునికి గుణకార సంఖ్య లేదు కాబట్టి ఏ విధంగా చేయాలని రేపు చంద్రోచ్చ అంటే రేపంటే రేపు కాదు, ఇంకొక పాఠంలో నెక్స్ట్ వచ్చే పాఠంలో చంద్రోచ్చ మరియు కుజగ్రహ సాధన మధ్యగ్రహ సాధన ఎలా చేయాలనేది తెలియజేస్తాము. స్వస్తి. మీ Indrakanti Prasad Sharma సిద్ధాంతి. జై సనాతన ధర్మ.